గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని వరల్డ్ హార్ట్ డే గుర్తు చేస్తుందని స్టార్ ఆసుపత్రి ఎండీ డాక్టర్ గోపీచంద్ మన్నం పేర్కొన్నారు. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా స్టార్ ఆసుపత్రుల ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. జూబ్లీహిల్స్లోని హోటల్లో జరిగిన కార్యక్రమంలో డాక్టర్ గోపీచంద్, డాక్టర్ రమేష్ గూడపాటి, హాస్యనటుడు బ్రహ్మానందం పాల్గొన్నారు. స్టార్ ఆసుపత్రిలో చికిత్స పొందిన అనేక మంది గుండె సమస్యల బాధితులు ఈ కార్యక్రమంలో హాజరై తమ అనుభవాలను పంచుకున్నారు. వ్యాధులు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందన్న డాక్టర్ రమేష్ చిన్నపిల్లలలో గుండె జబ్బులకు దారితీస్తున్న కారణాలు వివరించారు. వైద్యులు రోగులతో ప్రేమగా వ్యవహరించాలని హాస్యనటుడు బ్రహ్మానందం అన్నారు.
ఆరోగ్యం అనేది మీ చేతుల్లోనే ఉంది. సింపుల్ చేంజెస్ కొన్ని కొన్ని రకాలుగా డైట్ కానీ కొన్ని రకాల ఎక్సర్సైజ్లు కానీ చేసినందువల్ల ఎక్కువ కష్టపడకుండా ఆరోగ్యరీత్యా ఎంతో బయట బాగుంటారు. కానీ వచ్చిన తర్వాత వచ్చి సార్ నేను అన్ని మంచిగా చేస్తాను, ప్యూర్ వెజిటేరియన్ నాకు ఎందుకు వచ్చింది అనే నెగిటివ్ యాటిట్యూడ్లో ఉంటారు అనమాట. సో అందువల్ల ఈ హార్ట్ డిసీజ్ అనేది ఆపరేషన్ తోటో స్టెంట్ తోటో ఆగిపోలేదండి, అది మనతో ఉంటుంది, దాని నేచరే అది. కానీ దాన్ని కొంచెం తడుతూ ఉంటేనే అది కంట్రోల్లో ఉంటుంది.
అంటే ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా దాదాపు కోటి ఎనభై లక్షల మంది కేవలం గుండె జబ్బులు, రక్తనాళాలకు సంబంధించిన సమస్యల వలన మరణానికి దారితీయటం అనేది జరుగుతుంది. అంటే ప్రపంచంలో ప్రతి ముగ్గురిలో ఒకరికి లైఫ్ రిస్క్ ఇలాగా హార్ట్ సమస్య వల్లనే వస్తుందన్నమాట. మన భారతదేశంలో కూడా ఇటీవల కాలంలో ఈ ట్రెండ్ బాగా చూస్తున్నాం. అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితంతో పోలిస్తే ఇప్పుడు మనకు గుండె జబ్బులు బాగా పెరిగిపోయినాయి. తక్కువ వయసులో కూడా రావటం మొదలైందనమాట.
హ్యుమానిటీ లోపల ఉన్నప్పుడే ఈ డాక్టర్కి పువ్వుకి వాసన ఎంత అందాన్ని ఇస్తుందో, ఎంత వాల్యూని ఇస్తుందో, అలాగే డాక్టర్ గారికి ఒక మంచితనం అనేది ఒక వాల్యూని ఇస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ఒక ఆత్మీయత అనుబంధం ఏర్పడాలి. కానీ అయిపోయిందా, సరే కానీ మీరు చూడు వాడి సంగతి చూడండి తర్వాత చూద్దాం అని చాలా విధాలుగా బయట కొన్ని మాటలు వింటుంటే ఈ మాఫియా అనేటువంటి డాక్టర్స్ మాఫియా అనే పాయింట్ కూడా మనందరి చెవిన పడకుండా లేదు.